శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభే సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ ద్వాదశ రాశుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా? శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా? అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా? ఈసారన్నా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా? నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే కనుక అదేమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా? అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా? ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకేమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు, అందులోనూ ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలు ఏమున్నాయి? ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ, లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ, వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి, ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం. అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు, గోచార జరిగేటువంటి జాతకము వేరు. వ్యక్తిగతంగా మీ యొక్క date of birth, time, place of birth ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లు మాకు తెలియవు గురువుగారు అంటే గనక మీ ఫోటోను ఒకటి పంపించడం, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం. పరమేశ్వరాత్మ. నవంబర్ నెలలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చర్చించుకుందాం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ముందుగా వృషభ రాశి వారు ఇంతకు ముందు మీరు ఏవైతే వాగ్దానాలు చేశారో, నేను అప్పిచ్చేస్తాను, ఈ నెలలో నీ అప్పు తీర్చేస్తాను అనేటువంటి మాట మీరు ఏదైతే ఇచ్చారో దాన్ని 82% పూర్తి చేస్తారు. అప్పులు అనేటువంటివి తగ్గించుకుంటుంటారు. ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం లభిస్తుంది. సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కొత్త కొత్త పరిచయాలు అనేటువంటివి ఈ నవంబర్ నెలలో ఏర్పడటం వల్ల మీరు ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. అయ్యిందేదో అయిపోయింది, ఈ ఆలోచన ఎప్పుడో వచ్చుంటే కనుక నేను చాలా బాగుండేవాడిని, సరే ఏమైందిలే, ఇక నుంచి అన్నా సరే నా జీవితం మారుతోంది కదా అని ఆనందంగా అప్పులు తీర్చేసేటువంటి విషయం కానీ, ఆర్థికంగా ఒక స్టాండర్డ్ పొజిషన్లో ఉండేటువంటి అవకాశం కానీ ఏర్పడుతోంది వృషభ రాశి వారికి. ఎక్కడైతే మీరు అవమానపడ్డారో వారు మిమ్మల్ని సత్కరించేటువంటి అవకాశం, ఆ రోజు నీ గ్రహస్థితి అనుసారం నువ్వు మాట్లాడిన మాట వల్ల ఏం కాదులే, ఇప్పటికైనా మనం మారాం కదా, కలిసి ఉందాం అనేటువంటి మాట ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఇక రాజకీయంలో ఉన్న వారికి అంత యోగదాయకంగా లేదు. జనాల్లో ఆదరణ అనేటువంటి తగ్గుతుంది. మీ కేడర్లో కూడా మిమ్మల్ని చిన్న చూపు చూసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. శత్రువులు మాత్రం ఎక్కువ మంది మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి అనేది కొంచెం పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్నటువంటి ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. ఈ నెలలో విద్యార్థులు కానీ, వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ ఎవరూ చూడనటువంటి కొన్ని వింత ప్రదేశాలు, కొన్ని చోటలకి మీరు వెళ్ళి దైవాన్వేషణటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, అరే ఇక్కడ ఒక దేవాలయం ఉంది, ఈ దేవాలయం మనం దర్శించుకోవాలి అనేటువంటి కుతూహలం కలగడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి అంత యోగదాయకంగా లేదు. పరోక్షంగా మాత్రమే మీరు వ్యాపారాన్ని చేయండి. వ్యాపారం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు నవంబర్ 6వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. అది కూడా వెజిటేబుల్స్ సంబంధించి కానీ, ఫుడ్కు సంబంధించి కానీ, లేదా బ్యూటీ ప్రొడక్ట్స్ సంబంధించి కానీ, స్టీలు, ఇత్తడు ఈ పాత్రలు అమ్మేటువంటి కంపెనీస్ కానీ, ఈ నాలుగిట్లో కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్లో కానీ, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ డబ్బులు ఇన్వెస్ట్ చేసేటువంటి ఆలోచన ఉంటే మానుకోండి. ఈ నెలలో మీరు పెట్టే ప్రతి రూపాయి నీరు గారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెచ్చించొద్దు. ఇక విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి వారికి ఎప్పుడైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆ ఆటంకాలు పటాపంచలు అయ్యేటువంటి అవకాశం నవంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. మీరు కనుక విదేశాలకు వెళ్ళే ఉద్దేశం ఉంటే 22 తర్వాత శ్రీకారం చుట్టుకోండి, అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎవరైతే ఇంతకుముందు మీరు విడిచిపెట్టినటువంటి శత్రువులు మళ్ళా మీ దగ్గరికి మిత్రులుగా రావడం, దాంతో అయ్యింది ఏదో అయిపోయింది అని చెప్పి మళ్ళా మీరు కలుపుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. విలువైనటువంటి మీ స్థిరాస్తి ఏదైతే ఉందో దాన్ని చాలా తక్కువ ధరకి మీరు అమ్మేసుకుంటుంటారు. ఆరోగ్యపరమైన సమస్య రావడం వల్ల మీరు ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకుంటారు. తొడ కండరానికి సంబంధించి, యూట్రస్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి నవంబర్ 9వ తారీఖు నుంచి నవంబర్ 19, 22 ఈ మధ్యలో అధికంగా జరిగేటువంటి అవకాశం, అంటే ప్రమాదాలు అనేటువంటి ఈ సమయంలో ఎక్కువ జరుగుతాయి. దీని నుంచి గట్టు మీద పడటానికి మీ స్థిరాస్తిని అమ్మేసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి కోర్టు వరకు మీ యొక్క దంపత సమస్యను తీసుకువెళ్తున్నారో దీనికి శాశ్వతమైన పరిష్కారం లభించి ఇరువురు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి కొంచెం దూరమయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. ఇక ఎవరికి ఎవరు మనం విడిగా ఉందామనేటువంటి స్వభావాన్ని చూసుకుని మీరు మీరు నిర్ణయాలు తీసుకుని పెద్దవాళ్ళకి చెప్పకుండా సొంత అభిప్రాయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం లభిస్తోంది వృషభ రాశి వారికి. ఆడవారి విషయానికి వస్తే ఎక్కడైతే మీరు ఇంతకు ముందు గౌరవం చెడగొట్టుకున్నారో అక్కడ మరొక్కసారి అగౌరవపడేటువంటి అవకాశం, మిమ్మల్ని లేనిపోని మాటలు అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. అంతేకాకుండా ఆడవారు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా అవతల వ్యక్తి తప్పు పట్టేటువంటి ధోరణిలోనే చూస్తున్నాడు. కాబట్టి 98% మీరు మాటని తగ్గించుకోవడం లేదా సైలెంట్గా ఉండడం అనేటువంటిది ఎక్కువ చేయాలి. విలువైనటువంటి సువర్ణ ఆభరణాలు కానీ వెండి ఆభరణాలు కానీ మీ చేతులారా జార విడుచుకుంటారు. దొంగలు పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వీరికి మంచి అవకాశంగా చెప్పొచ్చు. అది కూడా పడమట భాగం నుంచి వచ్చేటువంటి సంబంధాలు ఎక్కువ లభిస్తున్నాయి. దీనివల్ల మీకు కలిసి వచ్చేటువంటిదే. దక్షిణ భాగం కానీ తూర్పు భాగంలో కానీ నవంబర్ నెలలో వివాహానికి సంబంధాలు వస్తే కనుక ఆచితూచి అడుగు వేసుకోండి. పడమట భాగం నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు బాగా కలిసి వచ్చేటువంటి పరిణామంగా చెప్పచ్చు. ఇక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. 50-50 అవకాశాలు, సగసగ అవకాశాలు మాత్రమే లభిస్తున్నాయి. 1కి 2 సార్లు డాక్టర్ గారిని అడిగి మీరు నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఏదో జరిగిపోతుంది అని చెప్పి మీరు అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ వృషభ రాశి వారికి ప్రమాదాల నుంచి బయటపడటానికి ప్రతి నిత్యము కూడా నారాయణ అనుగ్రహం కలుగుతూ ఉండాలి. అంటే వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన కానీ లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన కానీ చెయ్యండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి ఫోటో దగ్గర తులసి దళాలు ప్రతి నిత్యము కూడా ఒక 2 తులసి దళాలు స్వామివారి దగ్గర పెట్టి నేతి దీపారాధన చేసి చందనం బొట్టు వృత్తలాకారంగా పెట్టుకోండి. కుదిరినంతసేపు కూడా ఓం నృసింహాయ నమః అని గాని, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం అనేటువంటి నృసింహ మహామంత్రాన్ని 54 సార్లు పట్టించుకోవడం వల్ల ప్రమాదం నుంచి మీరు పక్క వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. శనివారము, గురువారము, అదేవిధంగా మంగళవారం ఈ 3 రోజులు కూడా గోల్డ్ కలర్ వస్త్రాన్ని ధరించండి. ఎల్లవేళలా నారాయణ కటాక్షం కలుగుతుంది.